బాగుండదు, పదండి. ఆవిడ ఎక్కడికొచ్చి కూడా అదే పని చేస్తుంది. నడవండి. అప్ప నారాయణ నారాయణ.
యమ!
మంచి నీళ్లు. వస్తున్నాను స్వామి, జలము తెచ్చుచుంటుంది. ఒక్క నిమిషం నిగ్రహించుకునుడు. సేవింపుడు. ఈ వింజామరలతో వీచువారు బత్తాలు ఇవ్వలేదని పని ఎగ్గొట్టినారు. ఆ గదగోల ఎందుకు స్వామి?
ధర్మరక్షణ దురంధరుండ, సకల పాపకోటి భయంకరుండ, దేవగణ పూజిత దిక్పాలకుండ, నరకలోక పరిపాలకుండ, యముండ.
చూసి అడుగు వేయండి స్వామి.
పాపం యముడు విచిత్రగుప్తుని సాయంతో దిగుచున్నాడు.
పొరపాటు, వారు ఒకరికొకరు సహాయం తీసుకుని దిగుచున్నారు.
ఈ అకాల సమయమున నారదుడు ఇంద్రుడు ఎందుకొచ్చినారు?
మిత్రమా దేవేంద్ర, స్వాగతం. నారద మహర్షులకు సుస్వాగతం.
నారాయణ.
నిన్ను దర్శించి ఎంతకాలమైనది మిత్రమా? ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయావు?
వారికి ఈ మధ్య రక్తపోటు, పంచదార వచ్చి ఉన్నవి.
ఆ కారణముగానే ఇటీవల కాలంలో గద లేపుటయే కష్టముగా ఉన్నది.
ఓహో
రక్తపోటు.
ఓ విచిత్రగుప్త, ఈ పని నీవు చేయుచున్నావేమి?
స్వామి,
మీ సోదరుడు చిత్రగుప్తుడు ఎక్కడా?
మనోచింత అనే వ్యాధితో సెలవు పెట్టి మన్వంతర కాలమైంది. ఇదిగో హాయిగా ఈ పెట్టెలో దూరి విశ్రాంతి తీసుకుంటున్నారు.
ఏమిది కప్ప?
కప్ప కాదు స్వామి, మా అన్నగారే మీ ఇరువురికి నమస్కారాలు చెబుతున్నారు. ఇదిగో.
దేవేంద్రుల వారికి నారద మహర్షులకు ప్రణామములు.
ప్రణామములు ప్రణామములు.
అపాపం.
అప్.
గదలేపుటకే శక్తి సన్నగిల్లిన ఈ తరుణంలో మీ శ్రమ చూసి నా మనసు పరితాపము చెందుతున్నది మిత్రమా.
పరితాపము చెందినంత మాత్రమున ప్రయోజనమేమున్నది మిత్రమా? పాపులకే నరకముగా ఉన్న ఈ లోకము మాకు కూడా నరకప్రాయముగానే తోచుతున్నది సుమా.
అయినను మీకు విచారమేల యమధర్మరాజా, మీ కుమారులకి పట్టం కట్టి మీరు విశ్రాంతి తీసుకునవచ్చును కదా.
ఆ నేను కూడా అటులనే యోచించితిని. కానీ వట్టి చాకిరీ చేయించాలమని వారు పోయి శ్రమగడముల్లో చేరిపోయినారు.
మరి ఇప్పుడు ఏమి చేయవలే?
ఆ మా మనవడు యమధర్మ మంచి ప్రతిభావంతుడు, యోగ్యుడు. అతనిని పట్టాభిషక్తుని చేయవలనని యోచించితిని.
ఇంత చిన్న వయసులో అంత కార్యభారం అతను మోయగలడా?
అతనికి కుడిభుజంగా మా చిత్రగుప్తుని మనవడు గుప్తాన్ని వినియోగించితిమి.
వారిరువురు సమవయస్కులు, మంచి మిత్రులు కూడా స్వామి.
ఒక్క మాటలో చెప్పాలంటే వారిరువురు కార్యకాముకులు.
<laughs> వారును మాలాగుననే అన్నమాట.
మీ అంత కాముకులు కారు.
విచిత్రగుప్త,
రండి, వారిని చూపించేదను.
అలాగలాగా.
అలాగే అలాగే.
యావండి మిమ్మల్ని ఎప్పుడు ఆ పుస్తకాలు చదవడమేనా?
చెప్పు. ఇమేవ్ ఈ గరుడ పురాణం పుస్తకంలో ఎప్పుడు భూమి మీదకి దిగేటప్పుడు జరగబోయే వింతలు విచిత్రాలు మొన్న సగం చదివాను, కామ సగం ఇప్పుడు చదివేస్తాను.
ఏంటి చదివేది?
ఈ యముడి గురించి.
యముడు కాదు, నువ్వే నా పాలిటి యముళ్ళ దాపరించావు. ఆ దరిద్ర పుస్తకం ఏదో బయట చదువుకో.
రాత్రిపూట మొగుడంటే రెస్పెక్ట్ లేదా?
ఆ మొగుడు
పిల్లలు లెగుస్తారే.
ఆ వాడు పడుకుంటే మాత్రం ఏం చేస్తావు? ఈ మల్లెపూలు పెట్టుకుని దాని నుంచి రారా అని పిలుస్తున్నా, అర్థం చేసుకున్నావా?
మల్లెపూలు పెట్టుకున్న పిల్లలు నీలో ఏదో తేడా కనిపిస్తుంది.
ఈ మాత్రం దాన్ని.
శ్రీ గరుడ పురాణం. యముడు భూలోకమునకు వచ్చు సమయములో ప్రకృతిలో అలజడి మొదలగును. దూరం నుంచి నక్కల అరుపులు వినిపించును. విపరీతమైన ఈదురుగాలులు వీచును. ప్రేతాత్మలు
ఊదినట్టుగా
దుమ్ము తూలి లేచును. ఆకాశంలో ఉరుములు మెరుపులు. అలా ప్రకృతి బీభత్సంగా ఉండగా యముడు భూమి మీద అడుగు పెడతాడు.
మిత్రమా, ఏమది?
గరుడ పురాణం మనలోకమునకు సంబంధించినదే.
బాగు బాగు, దీని గురించి మానవులు తెలుసుకొనుట మంచిదే.
ఎంత పెద్ద పాదాలు! ఇదే.
ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యేస్తే చెయ్యి ఇరుగుద్ది.
ఈ చెయ్యి ఎందుకు లేదే? అయ్య బాబాయ్.
చూచుటకు బహు చిత్రంగా ఉన్నది ఈ జలపూరి.
అదేంటి అలా విసిరేశారు?
పానీ సేవించితిమి, పాత్ర పారవేసి.
అయ్యో, అది కూడా తినడానికే. ఇది కూడా ఒకసారి పట్టుకోండి, చూపిస్తాను. ఇలా.
బాగుండు.
మిత్రమా, తీర్థ ప్రసాదములు ఒకేసారి సేవించినట్లున్నది.
జలపూరి దాత సుఖీ భవ, సుఖీ భవ.
వెళ్ళిపోతున్నారంటే బిల్లు కట్టాలండి అయ్యా.
బిల్లు అనినా
మెక్కిన దానికి చెల్లించాల్సిన రొక్కం.
ఓ ధనమా? గుప్తా.
మిత్రమా, తాత ధనము ధనము.
వెయ్యి రూపాయల? యాభై రూపాయల బిల్లుకి ఇంత పెద్ద నోట? చిన్నదివ్వయ్యా.
చిన్నదట.
అలాగే తాత.
ఏం మనమడా?
చిన్నది చిన్నది. తీసుకొనుడు.
సుఖీ భవ, సుఖీ భవ.
నాది కూడా అదే. రంభాఫలము.
ఇదేమవుతారు?
ఏమది మిత్రమా?
వాడు పండు ఇవ్వడట.
నువ్వు రాను రాను పసికందు వల్లే ప్రవర్తిస్తున్నావు. ఏమది ఆ బాలలు గోల చేయుచున్నారు ఎందులకు?
అది గోల కాదు, క్రికెట్ ఆడుకుంటున్నారు.
క్రికెట్ అనినా?
చూస్తే తెలుస్తోందిగా మిత్రమా, ఆ చిన్ని కర్రతో ఆ గోళాన్ని వాడు కొట్టుటే, వీడు పరిగెత్తుటే.
ఓహో,
అయ్యా బాబాయ్, ఎంత కరెక్ట్ గా చెప్పేశారు.
ఏమి ఆ బుడతడు వేలు పైకి చూపించినాడు?
పైన నరకమున్నది, మోసము చేయవలదని హెచ్చరించుచున్నాడు.
ఈ క్రీడ బహుముచ్చటగా ఉన్నది, కాసేపు మనము క్రీడించదము.
పద మిత్రమా. బాలుడా, రుద్దుట ఆపి ఆ గోళాన్నిటిమ్ము.
అరే బేటా, ఆ బ్యాట్ ఇలాగిరా.
లేలో భయ్యా.
ఇదిగో బాస్. ప్రభు ఇదిగోండి.
అంకుల్ సిక్సర్ కొట్టండి.
ఆహా, తీయలేదు కానీ ఓ సింగిల్ కొట్టండి చాలు.
ఏమది హోరా హోరీ పోరుకు సిద్ధపడ్డ ఆయన సింగిల్ ఏమిటి? దానమ్మ మొగుణ్ణైనా మిత్రమా, విజృంభించు.
కరెక్ట్ కరెక్ట్.
యముండ.
దురదగా ఉన్నదా?
అంకుల్, మీరు కూడా రుద్దుకోవచ్చు.
వేయుము.
అంకుల్, అలా పట్టుకోకూడదు.
ఎలా పట్టుకునినా ఏమి, కొట్టుట ముఖ్యము. మిత్రమా వేయుము. ఆగుము.
ఆ?
కొడతా.
చూసావా యమతడాక?
యమ కొట్టుడు కొట్టావు గురు. వరల్డ్ కప్ కి సచిన్ ద్రావిడ్ బదులు మీ ఇద్దరిని పంపించుంటే మొదటి రోజుని మీ కొట్టుడు చూసి మీ కాళ్ళకు దండబెట్టి కప్పిచ్చేసి ఉండేవాళ్ళు.
యముండ.
నిజం గురువు గారు, అప్పుడు మన దేశం పరువు దక్కేది. నేను మీ ఇద్దరిని పెట్టి ఓ డజన్ యాడ్స్ లాగించేసి ఉండేవాడిని, నా కరువు తీరేది.
మిత్రమా, పైకి వెళ్ళిన పిదప అతట ఈ ఆట ఆడించదమా?
లెస్స పలికితివి. ఇంద్రలోకానికి యమలోకానికి మధ్య
భళ.
గురుగారు, ఇంద్రుడు మ్యాచ్ ఫిక్సింగ్ చేసేగాడు, జాగ్రత్త.
అనినా?
అనినా?
అనినే. రండి రండి.